అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక
13వ అధ్యాయము 1 నుండి 14 వచనములు.
13వ అధ్యాయము 1 నుంచి 14.
ఈ మూడవసారి నేను మీ యొద్దకు వచ్చుచున్నాను.
ఈ మూడోసారి నేను మీ యొద్దకు
ఇద్దరు ముగ్గురు సాక్షుల నోట
ఇద్దరు ముగ్గురు సాక్షులు నోట
ప్రతి మాటయు స్థిరపరచబడవలెను.
ప్రతి మాటయు స్థిరపరచవలెను.
నేను మునుపు చెప్పి తిని, నేనిప్పుడు మీ యొద్ద లేకున్నను రెండవసారి మీ యొద్ద ఉన్నట్టుగానే
మీ యొద్ద లేకున్నను రెండోసారి మీ యొద్ద ఉన్నట్టుగా
మునుపటి నుండి పాపము చేయుచుండిన వారికిని
మునుపటి నుంచి పాపం చేయుచున్న వారికి
మిగిలిన వారికందరికిని
మిగిలిన వారినందరికీ
ముందుగా తెలియజేయనిదేమనగా,
ముందుగా తెలియజేయనిదేమనగా,
నేను తిరిగి వచ్చిన యెడల
నేను తిరిగి వచ్చిన యెడల కనికరము చూపను.
కనికరము చూపను. క్రీస్తు నా యందు పలుకుచున్నాడని
క్రీస్తు నా యందు పలుకుచున్నాడని
రుజువు కోరుచున్నారా?
రుజువు కోరుచున్నారా?
ఆయన మీ ఎడల
ఆయన మీ ఎడల
బలహీనుడు కాడు గాని
బలహీనుడు కాడు గాని మీ యందు
మీ యందు శక్తిమంతుడై ఉన్నాడు.
శక్తిమంతుడై ఉన్నాడు.
బలహీనతను బట్టి
బలహీనతను బట్టి ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు.
ఆయన సిలువ వేయబడెను గాని దేవుని శక్తిని బట్టి జీవించుచున్నాడు. మేమును ఆయన యందుండి
మేమును ఆయన యందుండి
బలహీనులమై ఉన్నాము గాని
బలహీనులమై ఉన్నాము గాని మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవం గలవారము.
మీ ఎడల దేవుని శక్తిని బట్టి ఆయనతో కూడా జీవము గలవారము. మీరు విశ్వాసము గలవారై ఉన్నారో లేదో
మీరు విశ్వాసం
ఉన్నారో లేదో
మిమ్మును మీరే శోధించుకుని చూచుకునుడి.
మిమ్మల్ని మీరే శోధించుకుని చూచుకుని
మిమ్మును మీరే పరీక్షించుకునుడి.
మీరు పరీక్షించుకోండి.
మీరు భ్రష్టులు కాని యెడల
కాని
యేసుక్రీస్తు మీలో ఉన్నాడని
క్రీస్తు మీలో ఉన్నాడని
మిమ్మును గూర్చి మీరే ఎరుగరా?
మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
మేము భ్రష్టులము కామని
మేము భ్రష్టులము కామని
భ్రష్టులము
మీరు తెలుసుకుందురని
మీరు తెలుసుకుందరని
నిరీక్షించుచున్నాను.
నిరీక్షించుచున్నాను.
మీరు ఏ దుష్కార్యమైనను
మీరు ఏ దుష్కార్యమైనను చేయకుండా వలెనని
చేయకుండవలెనని దేవుని ప్రార్థించుచున్నాము.
దేవుని ప్రార్థించుచున్నాము.
మేము యోగ్యులమైనట్టు
మేము యోగ్యులమైనట్టు
కనబడవలెనని కాదు గాని
కనబడవలెనని కాదు గాని
మేము భ్రష్టులమైనట్టు కనబడినను
భ్రష్టులమైనట్టు కనబడినను
మీరు మేలైనదే చేయవలెనని
మీరు
మీరు చేయవలెనని
ప్రార్థించుచున్నాము.
ప్రార్థించుచున్నాము.
మేము సత్యమునకు విరోధముగా
మేము సత్యమునకు విరోధముగా
ఏమియూ చేయనేరము గాని
ఏమీ చేయనేరము గాని సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము.
సత్యము నిమిత్తమే సమస్తమును చేయుచున్నాము. మేము బలహీనులమై
బలహీనులమై
యున్నను బలవంతులై ఉండని యెడల
బలవంతులై
సంతోషించెదము.
సంతోషించెదము.
దీని నిమిత్తమే మీరు సంపూర్ణులు కావలెననియే
దీని నిమిత్తమే మీరు సంపూర్ణులు కావాలని ప్రార్థించుచున్నాము.
ప్రార్థించుచున్నాము. కాబట్టి నేను మీ యొద్దకు వచ్చినప్పుడు
కాబట్టి నేను మీ యొద్దకు
పారద్రోయుటకు కాక
పారద్రోయుటకు కాక మిమ్మల్ని కట్టుటకే
మిమ్మును కట్టుటకే నాకు అనుగ్రహించిన అధికారము చొప్పున
నాకు అనుగ్రహించిన అధికారం చొప్పున
కాఠిన్యము కనుపరచకుండునట్లు
కాఠిన్యము కనపరచకుండునట్లు
దూరముగా ఉండగానే
దూరంగా ఉండగానే
ఈ సంగతులు వ్రాయుచున్నాను.
ఈ సంగతులు వ్రాయుచున్నాను.
తుదకు సహోదరులారా,
తుదకు సహోదరులారా,
సంతోషించుడి,
సంతోషించుడి,
సంపూర్ణులై ఉండుడి,
సంపూర్ణులై ఉండుడి, ఆదరణ కలిగి ఉండుడి,
ఆదరణ కలిగి ఉండుడి, ఏక మనసు గలవారై ఉండుడి,
ఏక మనసు కలవారై ఉండుడి, సమాధానముగా ఉండుడి.
సమాధానముగా ఉండుడి. ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు
ప్రేమ సమాధానములకు కర్తయగు దేవుడు
మీకు తోడైయుండును.
మీకు తోడై ఉండును.
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
పవిత్రమైన ముద్దు పెట్టుకుని
ఒకరికి ఒకరు వందనములు చేసుకొనుడి.
ఒకరికి ఒకరు వందనములు చేసుకుంటే.
పరిశుద్ధులందరూ
పరిశుద్ధులందరూ మీకు వందనములు చెప్పుచున్నారు.
మీకు వందనములు చెప్పుచున్నారు. ప్రభువైన యేసుక్రీస్తు కృపయు
ప్రభువైన యేసుక్రీస్తు కృపయు దేవుని ప్రేమయు
దేవుని ప్రేమయు పరిశుద్ధాత్మ సహవాసమును
పరిశుద్ధాత్మ సహవాసము
మీకందరికీ తోడైయుండును గాక.
మీకందరికీ తోడై ఉండును గాక.
ఆమేన్.
ఆమేన్.
ఇంతటితో అపోస్తలుడైన పౌలు
అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక సమాప్తము.
కొరింథీయులకు రాసిన
సమాప్తము.
Thank you, Lord.
Thank you, Lord.
2 Corinthians chapter 13, 1 to 14.
Second Corinthians chapter 13, 1 to 14.
This is the third time I am coming to you.
This is the third I am coming to you.
Every charge must be established
Every charge must be established
by the evidence of
by the evidence of
two or three witnesses.
two or three witnesses.
I warn those who sinned
I warn those who sinned before
before and all the others,
and all the others, and I warn them
and I warn them now while absent,
now while absent, as I did
as I did when present on my second visit,
on present on my second visit,
that if I come again,
That if I come again,
I will not spare them.
I will not spare them.
Since you seek proof
Since you seek proof that Christ is speaking in me,
that Christ is speaking in me, he is not weak
He is not weak
in dealing with you,
in dealing with you,
but is powerful among you.
But is powerful among you.
For he was crucified
For he was crucified in weakness,
in weakness, but lives by the power of God.
But lives by the power of God.
For we also are weak in him,
For we also are weak in him.
But in dealing with you,
But in dealing with you,
we will live with him
we will live with him
by the power of God.
By the power of God.
Examine yourselves
Examine yourselves
to see whether you are
to see whether you are in the faith.
in the faith. Test yourselves.
Test yourselves.
Or do you not realize this
Or do you not realize this about yourselves,
about yourselves, that Jesus Christ is in you,
that Jesus Christ is in you,
unless indeed
unless indeed
you fail to meet the test?
You fail to meet the test.
I hope you
I hope you
will find out that we have not failed
will find out that we have not failed The test.
the test. But we pray to God
But we pray to God
that you may not
That you may not Do wrong.
do wrong. Not that
Not that
we may appear to have
we may appear to have met the test, but that
met the test, but that you may do
you may do what is right, though
what is right, though we may see to have failed.
We may see to have failed.
For we cannot do anything
For we cannot do anything
against the truth,
against the truth, but only For the truth.
but only for the truth. For we are glad
For we are glad
when we are weak
when we are weak
and you are strong.
And you are strong.
Your restoration
We are restoration
is what we pray for.
Is what we pray for.
Is what
For this reason,
For this reason, I write these things
I write these things while I am away from you,
while I am away from you, that
that when I come,
when I come,
I may not have to be
I may not have to be
severe in my use
severe
in my use
of the authority
of the authority
that the Lord has given me
that the Lord has given me
for building up,
for building up,
not for tearing down.
Not for tearing down.
Finally,
Finally,
brothers, rejoice.
Brothers, Rejoice.
I am for restoration.
And from restoration.
Comfort one another.
Comfort one another.
Agree with one another.
Agree with one another.
Live in peace.
Live in peace.
And the God of love
And the God of love
and peace will be with you.
And peace will be with you.
Greet one another
Greet one another
with a holy kiss.
With the Holy Spirit.
All the saints
All the saints
greet you.
Greet you.
The grace of the Lord Jesus Christ
The
The grace of the Lord Jesus Christ
and the love of God
and the love of God
and the fellowship of the Holy Spirit
and the fellowship of the Holy Spirit
be with you all.
Be with you all.
2 Corinthians.
2 Corinthians completed.
2 Corinthians completed. Thank you, Lord.